దావీదనే వ్యక్తికి దేవుడు సహాయకుడుగా చాలా మందిని ఏర్పాటు చేశాడు. ఒకప్పుడు ఎవరు అని అంటే ఈయన గొర్రెలు కాసుకునేవాడు. ఈ గొర్రెలు కాసుకునే వ్యక్తి ఏమయ్యాడు? రాజు అయ్యాడు. ఊరికనే రాజు అవలా, మధ్యలో ఈయనకి సహాయపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, దైవికమైన సహాయకులు. యోనాతాను ఇచ్చింది ఏంటి? తన సొంత కత్తి, తన సొంత విల్లు. He gave it to David. అంటే స్వార్థము లేకుండా వాళ్ళు ఆశీర్వదించబడాలని కోరు. అది దైవికమైన సహాయకుల లక్షణం ఏంటి తెలుసా? మీ పట్ల వారికి ఉన్నది ఒకే ఒక ఉద్దేశం ఏంటంటే మిమ్ములను దేవుడుంచిన గమ్యములోనికి తోయటమే, ప్రోత్సహించడమే, నడిపించడమే. ఇంకదే వారి లక్ష్యం, వేరే లక్ష్యం ఏమీ లేదు వాళ్ళకి. అందుకు అవసరమైతే వారు సొంతమునైనా ఇవ్వడానికి వాళ్ళు సమర్పించుకుంటారు. వాళ్ళందరి సహాయముతోనే ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? రాజుగా మారటానికి దేవుడు కృప అనుగ్రహించాడు. అతడు దైవికమైన సహాయకుడుగా మారాడు. ఎవరికి? దావీదుకి. ఇదండి నిజమైన దైవికమైన సహాయం కలిగిన వారి లక్షణం.